అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది ఖమ్మం, నల్గొండ, వరంగల్కు సంబంధించినటువంటి ఉపాధ్యాయ MLC ఎన్నికలు అత్యంత రసవత్తరంగా జరిగినాయి. ఫిబ్రవరి 27న ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలకు సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగినాయి. డబ్బు, ధనము, మద్యం ఇవన్నీ పంపిణీ కూడా జరిగినట్టుగా వినపడతా ఉన్నది. సో అత్యధికంగా ధనవంతులు, వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల్లో అంటే రాజకీయ పార్టీ అనుబంధ ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళే ఇది చేసినట్టుగా ఉన్నది. ఈ క్రమంలో చాలా మటుకు బీసీ వర్సెస్ రెడ్డి అనేది ఈ ఎన్నికల్లో మనకి కనపడ్డది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా కొంత ఎప్పటి పాత కాపుల్ని ఎన్నుకున్నట్టుగా, పాత పటేల్ని ఎన్నుకున్నట్టుగా మనకి ఇక్కడ ఎన్నుకునేలాగా ఈ సర్వేలు మనకి కనపడతా ఉన్నాయి. ఇక్కడ మనకి ఒక 2-3 సర్వేలు ఉన్నాయి, అవి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మొదటిగా సిప్యాక్ సర్వే వాళ్ళు సర్వే చేశారు. ఈ సిప్యాక్ సర్వే వాళ్ళకి సంబంధించి యూటీఎఫ్ ఆర్గనైజేషన్ అలుగుబెల్లి నర్సిరెడ్డి, ఇతనికి 100కి 36.1% వస్తుందని చెప్పేసి సిప్యాక్ వాళ్ళు సర్వే చెప్తా ఉన్నారు. అంటే ఒక్కొక్క అభ్యర్థిని వరుసను చెప్పుకుంటూ వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ సిప్యాక్ సర్వే నర్సిరెడ్డి 100కి 36.1% ఓట్లు వస్తాయని, తర్వాత శ్రీపాల్ రెడ్డికి 31.0% వస్తాయని, అదేవిధంగా పూల రవీందర్ బీసీ అభ్యర్థి 15.15% ఓట్లు వస్తాయని, అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డికి 8.1% ఓట్లు వస్తాయని, సర్వోత్తమ్ రెడ్డికి 7% ఓట్లు వస్తాయని, ఇతరులకి 2.8% ఓట్లు వస్తాయని ఇక్కడ అవుతుంది. ఇక ఆరామస్తాన్ ఛానల్ వాళ్ళు లేకపోతే ఆరామస్తాన్ సర్వే సంస్థ వాళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారం నర్సిరెడ్డికి 38.4%, శ్రీపాల్ రెడ్డికి 28.6%, పూల రవీందర్కి 16.8%, హర్షవర్ధన్ రెడ్డికి 6.3% ఓట్లు వస్తాయని, అదేవిధంగా సర్వోత్తమ రెడ్డికి 8.5% ఓట్లు, ఇతరులకి అంటే అదర్స్కి సంబంధించి 1.4% ఓటింగ్ వస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. సర్వే సంస్థ ఆరామస్థానం వాళ్ళు చెప్తా ఉన్నారు. దాని తర్వాత క్యాడ్మో సంస్థ వాళ్ళు యూటీఎఫ్ అయినటువంటి నర్సిరెడ్డికి 33.5%, శ్రీపాల్ రెడ్డికి 33.4%, పూల రవీంద్రకి 13.2%, హర్షవర్ధన్ రెడ్డికి 9.6%, అదేవిధంగా సర్వోత్తమ రెడ్డికి 5.5%, ఇతరులకి 7.0% ఓట్లు వస్తాయని ఇదవుతా ఉన్నది. ఓవరాల్గా అగ్రిగేట్ చేసినప్పుడు ఈ సర్వేలన్నింటినీ అటు సిప్యాక్ సర్వే వాళ్ళు కానీ, ఆరామస్థాన్ సర్వే కానీ, క్యాడ్మో సర్వే వాళ్ళు వీళ్ళందరిది అగ్రిగేట్ చేసినప్పుడు మనం యూటీఎఫ్ అలుగుబెల్లి నర్సిరెడ్డికి 36.36% ఓట్లు వస్తున్నట్టుగా, శ్రీపాల్ రెడ్డికి 31% ఓట్లు వస్తున్నట్టుగా, పూల రవీందర్కి 17% ఓట్లు వస్తున్నట్టుగా, అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డికి 8% ఓట్లు వస్తున్నట్టుగా, సర్వోత్తమ రెడ్డికి 7% ఓట్లు వస్తున్నట్టుగా, ఇతరులకి 3% ఓట్లు వస్తున్నట్టుగా మనకు కనపడతా ఉంది. జనరల్గా ఎన్నికలు పుట్టిన దగ్గర నుంచి MLC కానీ రాజ్యసభ కానీ ఉభయ తెలుగు రాష్ట్రాలు అట్లా చెప్పాల్సి వస్తే భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఆ 5-10 కులాలకు సంబంధించిన వాళ్ళు ఎన్నికవుతూ వస్తూ ఉన్నారు. దాని తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఆ కొద్ది కులాలే ఎలక్ట్ అవుతున్నటువంటి పరిస్థితిని చూస్తాం. బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీలకి సంబంధించి, బహుజనులకు సంబంధించి ఏదైతే ఉన్నదో ఇబ్బంది అయితే ఉన్నది ఇంత మటుకి. సో బీసీ సమాజం, బహుజన సమాజం ఎమ్మెల్సీలు రాజ్యసభకు వచ్చేసరికి రిజర్వేషన్ లేవు కాబట్టి అసలు వాటిలలో అడుగుపెట్టే పరిస్థితి లేకుండా ఉన్నది. సో ఇది కేవలం ఉపాధ్యాయులకు సంబంధించే కాదు, గ్రాడ్యుయేట్స్కి సంబంధించి కానీ, అటు రాజ్యసభకు సంబంధించి కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా ఈ పరిస్థితి ఉందనేది మనం చెప్పుకోవచ్చు. అలుగుబెల్లి నర్సిరెడ్డి గారికి ఆల్ the best చెప్తా ఉన్నాం. సో మంచి మనిషే, సింపుల్ సిటీగా జీవిస్తాడు అనే సందర్భంలో మాట్లాడాం. మర్యాదస్తుడు, లెఫ్టిస్ట్ ఐడియాలతో ముందుకెళ్తా ఉన్నాడు. సరే, ఆయన్ని రెడ్డి సమాజ వర్గంగా చూస్తామా చూడలేమంటే ఆయన మరీ రెడ్డి సమాజ వర్గంగా చూడలేము, ఎందుకంటే అందరితో కలిసిపోయే మనిషి. సో కులాలకు అతీతంగా జీవిస్తున్నాడు అంటున్నారు. సరే, ప్రత్యర్థులు ఏదైనా ఆరోపణలు చేస్తే చేయనండి వాళ్ళ ప్రత్యర్థులకు సంబంధించి. సో ఏదున్నా యూటీఎఫ్ని ఆ పార్టీకి సంబంధించి అది ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్కి సంబంధించి నారాయణ గారు, బోనకల్ మదర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నారాయణ గారు దాన్ని నిలబెట్టడంలో ఆయన జాతీయ ఉపాధ్యక్షుడిగా చేసి సో ఎన్నికల్లో కంటెస్ట్ చేసి నలుమూలలా విస్తరింపజేసినటువంటి కార్యక్రమం ఆయన చేశాడు. అంటే దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘాన్ని యూటీఎఫ్ అనుబంధ ఆర్గనైజేషన్ ఏదైతుందో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగా దాని అనుబంధ హెడ్ ఎవరైతే ఉన్నారో ఆ యూటీఎఫ్ అనుబంధానికి సంబంధించినటువంటి హెడ్ బాస్ అనుబంధంగా పనిచేస్తే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమంలో కానీ ఆయన జాతీయ ఉపాధ్యక్షులుగా చేశారు. బోనకల్ మండలానికి చెందినటువంటి ఒక సిపిఎం పార్టీ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. తను చేసినటువంటి కృషి ఇప్పుడు ఈ రెండు ఎన్నికల్లో మనకు కనపడతా ఉంది. సో యూటీఎఫ్కి నారాయణ గారి సేవలు మరవలేని. ఆయన వేసినటువంటి చెట్టే ఎంతెంత ఒకటి మరియు దానంత తోయోగ మండలం అంతాయి ఆకాశంకంత అయినట్టు సందంగా ఇంత టైట్ పొజిషన్లో కూడా ఇంతమంది రెడ్లు అంటే ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు అనలేమో అంటే రాజకీయ పార్టీలు పరోక్ష మద్దతు ఇస్తూ ఉన్నాయి. అంటే ఓట్లకు సంబంధించి వాళ్ళ అనుబంధ రాజకీయ పార్టీల అనుబంధం సిపిఎం అనుకోండి యూటీఎఫ్ ఉంటుంది, mass line CPIML mass line ఉందనుకోండి వాళ్ళకి ఏపీటీఎఫ్ ఉన్నది, వాళ్ళు కలిసి పనిచేశారు. కాంగ్రెస్ ఒకళ్ళ మద్దతు ఇచ్చింది, టీఆర్ఎస్ ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చినట్టు కనపడతా ఉంది, సిపిఐ పోల్ రవీంద్రకి మద్దతు ఇచ్చినది, అదేవిధంగా బీజేపీ తపస్సు అభ్యర్థికి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. సో ఇవన్నీ ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి యూటీఎఫ్ ఫలితాలు ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్కి సంబంధించి నాకున్న అవగాహన మేరకు చాలామంది కృషి చేస్తూ ఉంటారు. నాగమల్లేశ్వర గారు యూటీఎఫ్లో ఉంటారు, ఇంకా అనేక మంది బీసీ బిడ్డలు యూటీఎఫ్ కోసం పనిచేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. బీసీలు, బహుజనులు. సోదరులారా, సోదరిమణులారా, ప్రధానమైనటువంటి అభ్యర్థులు, ప్రధాన ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థులందరూ నర్సిరెడ్డి, శ్రీపాల్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, సర్వోత్తమ్ రెడ్డి వీళ్ళంతా కూడా ప్రధానమైనటువంటి ఆర్గనైజేషన్స్ అన్నీ రెడ్డి సమాజ వర్గానికి ఇచ్చారు. ఓవరాల్గా 26,000 పైచిలు కుర్చీలు ఉన్నట్టుగా ఉన్నది ఈ ఖమ్మం, నల్గొండ, వరంగల్ దీనికి సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు సంబంధించి. సో ఇందులో ప్రధానంగా ప్రధాన పార్టీల అభ్యర్థులందరూ, ప్రధాన పార్టీలు అంటే ప్రధాన ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులందరూ కూడా అటు కాంగ్రెస్ బలపరిచిన, లేకపోతే బీజేపీ బలపరిచిన, ఇంకా లెఫ్ట్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు కానివ్వండి, ఇతర అభ్యర్థులందరూ కూడా శ్రీపాల్ రెడ్డి, నర్సిరెడ్డి 2, హర్షవర్ధన్ రెడ్డి 3, సర్వోత్తమ్ రెడ్డి 4, వీళ్ళంతా రెడ్డి సమాజానికి సంబంధించి సుమారుగా 26,000 ఓట్లు ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ క్రమంలో రెడ్డి సమాజ వర్గం ఓట్లు సుమారుగా 2,300, 2,400 ఉన్నాయి. ఏదైతే ఉన్నదో మిగిలినటువంటి దానికి సంబంధించి వచ్చినప్పుడు బీసీల ఓట్లు సుమారుగా 20,000 దాకా ఉన్నట్టుంది. 18 నుంచి 20,000 ఉన్నాయి. మిగిలిన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల దగ్గర 20,000 దాకా ఉన్నాయి. సుమారుగా అట్లా చూస్తే 16 నుంచి 18,000 బీసీలకు ఓట్లు ఉన్నట్టుగా మనకి ఇక్కడ ఈ నియోజకవర్గం పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా బీసీ బహుజన ఉద్యమాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా ఈ బహుజన బీసీ ఉద్యమాలు, ముఖ్యంగా బీసీ ఉద్యమం నడుస్తున్న నేపథ్యంలో భవిష్యత్తు బీసీల వాటా, బీసీలకు మేమెంత మాకంత ఓట రావాలని చెప్పేసి బీసీలు బహుజనులు చేస్తున్న క్రమంలో భవిష్యత్తులో ఎవరి వాటా ఎంత ఉంటే వాళ్ళకి అంత వెళ్ళాలనేది కోరుకుంటూ ఈ 2025 MLC ఎన్నికల్లో సిపిఎంకి ఇప్పటికే, అంటే సిపిఎం అనుబంధం అనుకోండి యూటీఎఫ్ అంటే సరే కాదని అంటారో అవునని అంటారో, ఇప్పటికే అసెంబ్లీలో ఎమ్మెల్యే లేరనేటువంటి లోటు అయితే ఆ పార్టీ శ్రేణుల నుంచి బాధ, శోకం అయితే ఏర్పడుతున్న నేపథ్యాన్ని మనం చూస్తాం. ఈ నేపథ్యంలో సిపిఎం పార్టీకి చట్టసభల్లో మా అభ్యర్థి ఉన్నాడు అనేది, అంటే పీరియడ్ అయిపోతుంది కాబట్టి 1 సంవత్సర కాలంలో వాళ్ళు కొంత మనసులో బాధగా ఆ పార్టీ సిపిఎం శ్రేణులు కనపడతానే ఈ ఊపు సిపిఎం శ్రేణుల్ని ముఖ్యంగా ఉమ్మడి 3 జిల్లాలు ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలు అంటే సుమారుగా 8-9 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించింది. అంటే 1/3 అంటే 1/4 దాకా ఉంటుంది రాష్ట్రంలో 1/4. అందులో ఇంటలెక్చువల్ విభాగాలు ఉపాధ్యాయ సంఘాలు అంటే మామూలు ఆషమాషి కాదు కాబట్టి సిపిఎం శ్రేణులు ఏదైతే ఉందో కొంచెం ఈ ఎన్నికలు గెలుపు తర్వాత చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, జోష్గా పనిచేస్తాయని భావిస్తున్నాను. ఎందుకంటే 8-9 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 117 8-9 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ 3 జిల్లాలు కవర్ అవుతున్నాయి. అంటే ఉమ్మడి 10 జిల్లాల్లో 3 జిల్లాలు, తెలంగాణ రాష్ట్రం డివిజన్ జరిగినప్పుడు ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి 10 జిల్లాలు ఉండే 10 జిల్లాల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎన్నికలు జరిగినాయి కాబట్టి సిపిఎం శ్రేణులు మరింత ఉత్సాహంగా పనిచేసే పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. సో వామపక్ష ఉద్యమాలు సో వాళ్ళ ఎజెండాతోనే వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో ముఖ్యంగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారికి యూటీఎఫ్కి ఆల్ the best చెప్తూ ఏదైతే ఉన్నదో ఎక్కువ మంది ఉపాధ్యాయులకే పరిమితం కాకుండా ముఖ్యంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్న సమస్యల్లో పాల్గొంటూ ప్రజలు ఏదైతే ఉందో వెనకబడిన అట్టడుగు వర్గాల, ఈ దేశంలో పేదరికంలో మగ్గుతున్న, ఈ రాష్ట్రంలో పేదరికంలో మగ్గుతున్నటువంటి ప్రజల వాణిని వినిపించి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారని, ఆ విధంగా ఇప్పటిదాకా పనిచేసినటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు గత 6 సంవత్సరాలుగా ఈ పరిసర ప్రాంతాల ప్రజలకి సుపరిచితులు. భవిష్యత్తులో అంటే చాలా సింపుల్సిటీగా ఉంటారు, చాలా ఇదిగా ఉంటారు. సరే, తన బ్యాక్గ్రౌండ్లో చాలా ఉపాధ్యాయ ఫెడరేషన్కి సంబంధించినటువంటి సామాజిక సమీకరణలకు సంబంధించి స్ట్రాంగ్ పర్సనాలిటీ అని నేను విన్నాను. సరే, ఇప్పుడు గెలిచారు కాబట్టి బల ప్రదర్శనలు ఏమక్కర్లేదు, గెలిచినట్టే లెక్క సర్వేల ప్రకారం. సో ఏది ఏమైనప్పటికీ కూడా మరింత మంది ప్రయోజనాల కోసం అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు విరామం మేరకు పరిశ్రమిస్తాడని భావిస్తా ఉన్నాం, నమ్ముతా ఉన్నాం. All the best Alugubelli Narsireddy గారు. సో పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation.